ప్రియమైన పెద్దలారా, ఏవి వర్మ గారి సంవత్సరం సందర్భంగా ఈరోజు ఆయన గురించి మాట్లాడుకోవడం అంటే నిజంగా వర్మ గారు పెద్ద కుట్రదారుడు. ఆయన ముప్పై సంవత్సరాలుగా నాకు పరిచయం ఉన్న అంబేద్కర్ భవన్కి అనేక సార్లు సభలు సమావేశాలకు వచ్చినప్పటికీ ఒక చురుకైనటువంటి కార్యకర్త దొరికితే వాడిని ఎట్లా పట్టుకోవాలి, వాడిని ఎట్లా కమ్యూనిస్టు ఎర్రజెండా వైపు నడిపించడంలో ఆయన వేసేటువంటి ఎత్తుగడలు కుట్రలు మహోన్నతంగా ఉంటాయని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను మిత్రులారా. ఆయన ఎక్కువ మాట్లాడు, అరవడు, బ్యాగ్ తగిలించుకొని చాలా సింపుల్గా సున్నితంగా పరకాయ ప్రయాణం చేస్తారంటారు చూడండి, ఒక మనిషి ఇంకొక మనిషిలోకి వెళ్ళిపోతారే, అట్లా ఆయన సున్నితమైనటువంటి మాటలతో ఇంకొక మనిషిలోకి వెళ్ళి ఆ మనిషిని తన వైపుకు తీసుకురావడంలో ఆయనకున్నటువంటి కమ్యూనిస్టు మార్క్సిస్టు దృక్పథం ఏదైతే ఉందో అది మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. లేకపోతే ఆయన ఒక కమ్యూనిస్టుగా, ఒక మార్క్సిస్టుగా, కార్యకర్తగా చాలా చురుకైనటువంటి పాత్ర పోషించేటువంటి వ్యక్తి ఒక హరికథ చెప్పుకుంటే ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి నేను కూడా హరికథ దాసుడు కావాలని ఆయన్ని ఒప్పించి మెప్పించి, వయసులో చిన్నవాడైనా నేను నీకు శిష్యుడిగా వస్తానని ఆయన్ను నమ్మించి చివరికి ఎందుకు మీరు హరికథ నేర్చుకోవడానికి ప్రయత్నం చేసినారని అంటే అప్పుడు వాస్తవాలు చెప్పాడు. ఆ మెలకువలు నేర్చుకొని కమ్యూనిస్టు వైపు కార్యకర్తలను తీసుకురావడానికి, ప్రజల్ని ఈజీగా ఇటు తీసుకురావడానికి వేసేటువంటి ఆ మెలకువలు, ఎత్తుగడలు, హావభావాలు తెలుసుకోవడానికి నేను నీ దగ్గరకు వచ్చానని చెప్పడం అయితే ఉందో అది చూస్తే నేను చదివాను, చాలా అద్భుతమైనటువంటిది ఆయనకున్నటువంటి ఆలోచన. అందులో భాగంగానే నన్ను కూడా ఆ పుస్తకం రాసేటువంటి క్రమంలో నాకు ఫోన్ చేసి స్వయంగా అంజయ్య గారు మీరు నాకు వేషం రాయాలనేటువంటిది ఆయన పట్టుబట్టి కూడా నా దగ్గర ఆ పుస్తకంలో వేషం కూడా రాయించడం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఇందాక కరుణాకర్ రెడ్డి అన్నకి ఇంతవరకు వాళ్ళ మామగారు వర్మగారు తెలియదని చెప్పారే, నాకు ముప్పై సంవత్సరాలకు తెలుసు. నిన్నటి వరకు నాగరాజు మురళి గారు ఆయన కలుళ్ళనే తెలియదు నాకు, నిజం చెప్తున్నాను మీకు.
వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని నేను, మురళీ గారి ఇంటికి వెళ్ళేవాడిని, భోజనం చేసేవాళ్ళు, మా ఇంటికి వచ్చేవాళ్ళు, భోజనం చేసేవాళ్ళు. కానీ ఎంత నిబద్ధతతో ఎక్కడా కూడా సభలు సమావేశాలు మురళి నా అల్లుడని చెప్పినటువంటి దాఖలాలు మొన్నటి వరకు చరిత్ర లేదని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అంటే ఆ నిబద్ధతకు నిదర్శనం వర్మ గారిని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అంటే ఏదైతే తన లక్ష్యం ఉందో, ఒక మనిషిగా పుట్టిన తర్వాత ఈ సమాజాన్ని అర్థం చేసుకొని కులాలు, మతాలు, అంతరాలు, వివక్షత, అసమానతలు ఏదైతే అధ్యయనం చేసి అర్థం చేసుకొని ఈ సమాజంలో నా పాత్ర, నా సమయాన్ని యా ప్రజల కోసం అయితే వెచ్చించాలని నిర్ణయం తీసుకున్నటువంటి మాట దగ్గరే ఉన్నాడే కానీ బంధువులు, అల్లుళ్ళు, చెల్లుళ్ళు, కొడుకులు అనేటువంటిది లేదనేది కూడా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి. అందుకే వర్మ గారు కేవలం ఎక్కడో గుంటూరు జిల్లానే కాదు, చిత్తూరు జిల్లాలో ఆయన తిరగినటువంటి ప్రాంతంలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అరవై ఆరు మండలాలు తిరిగినటువంటి చరిత్ర వర్మ గారు. చేపల మార్కెట్ కోసం కూడా, చేపల మార్కెట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా తోపుడు బండ్లకి వెళ్ళి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకు ఒక సంఘం పెట్టి ఆ సంఘం ద్వారా వాళ్ళకు ఒక చేపల మార్కెట్ రావడానికి ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తి వర్మ గారని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అంటే ఎంత లో లెవెల్కి వెళ్ళి మనిషిని కదిలించడంలో, ఆలోచింపజేయడంలో, ఉద్యమాల వైపు తీసుకురావడంలో, ప్రశ్నించడంలో వర్మగారు చేసినటువంటి కృషి నిజంగా యావత్ తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా తిరుపతి జిల్లా యావత్ ప్రజానీకం వర్మగారిని మర్చిపోరని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, వర్మగారు లాంటి నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఈ వేళ ఎర్ర జెండా ఈ దేశంలో అక్కడక్కడ ఎగురుతా ఉందని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఆ నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులు ఈవేళ మనం మతం పేరుతో కులం కులాల మధ్యన ఐక్యతను చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ లాంటి పరిషత్తు సంఘాలు, సంస్థల్ని ఎదుర్కోవడానికి, మానవ సమాజంగా తీర్చిదిద్దడానికి భారత రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వాన్ని ఏ విధంగా అయితే మనం రాసుకున్నామో ఆ మూడు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలకు అందించేంత వరకు కూడా వర్మను మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.
ఇది ఇది మైక్ ఉంది.
ఓం నమో వెంకటేశాయ.